Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చూసారు కదా, ఇక్కడ మంచి Poha అనేది చేసి చూపిస్తున్నాను నేను. చూడండి, అటుకులతో కొంచెం ఉల్లిపాయలు గట్ట లేకుండా చేశాను, చాలా బాగుంటుంది. ఈ Poha చేయడం కూడా చాలా ఈజీ. ఇలాగా మీడియం సైజు ఉన్న అటుకులు అయితే తీసుకోవాలండి. మీడియం సైజులు ఉన్న అటుకులు తీసుకున్నారంటే కనుక మీకు ఒక్కసారి కడిగితే చాలు. ఇక్కడ ఇది నేను చేసేది ఒక నలుగురికి అలా చేసి సరిపోతుంది, అంత బాగుంటుందండి, ఎక్కువ వస్తుంది ఉరుము. కడిగేసి మీ సైడ్ పెట్టుకొని కొంచెం బాండ్లీలో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తక్కువ ఆయిల్లో మంచి టేస్టీగా చూపించబోతున్నాను, చూసేయండి. ఇలాగా 1 స్పూన్ వరకు పల్లీలు అంటే వేడిశనగుళ్ళు, దాంట్లోనే అర టీ స్పూన్ ఆవాలు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ బంగాళదుంప వేసానండి, చిన్న బంగాళదుంప. మేము ఉల్లిపాయ వేయడం లేదు కాబట్టి దాని బదులుగా నేను ఇక్కడ బంగాళదుంప అనేది వేసానమాట. అవి కొంచెం మగ్గేంత వరకు మనం ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి కొంచెం టేస్టీగా చేసుకోవాలి. ఇక్కడైతే కనుక నేను వాష్ చేసుకుని వచ్చేసాను, అంటే కడుక్కొని వచ్చేసి దీంట్లో 1 టీ స్పూన్ వరకు లేదా అర టీ స్పూన్ పంచదార, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. మంచి టేస్ట్ కొరకు చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. దాంట్లోనే కర్రీ లీఫ్ వేసుకోండి, బాగుంటుంది. ఫ్రెష్ వేసుకోండి, నేను నా దగ్గర కొంచెం వడిలింది కాబట్టి ఇలా. దాంట్లోనే పచ్చిమిర్చి, మీరు కావాల్సిన బీన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవచ్చండి. టమాటోలు, ఇక్కడ ఉల్లిపాయ వేయడం లేదు, నేను తర్వాత యూజ్ చేస్తానండి. ఉల్లిపాయ ఎలా యూజ్ చేస్తాననేది మీకు చూపించబోతున్నాను. మీరు అప్పుడప్పుడు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకొక రకంగా కూడా నేను Poha అనేది చేసి చూపించబోతున్నాను. తగినంత ఉప్పు వేసుకోండి దీంట్లో. ఇందాకైతే కనుక పోహాలో మనం పసుపు వేసాము, పసుపు, ఉప్పు, పంచదార కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగా ఇక్కడ ఉప్పు ఇవన్నీ కలిపేసుకోవాలండి బాగా, అప్పుడే కదా మనకి.
ఈ పోహాలో కలుపుకున్నట్లయితే కనుక మంచి టేస్ట్ పట్టి మీరు కావాలనుకుంటే దీంట్లో లెమన్ కూడా యాడ్ చేసుకుంటే భలే ఫ్లేవరు మంచి భలే ఉంటుందండి. మంచి టేస్ట్గా ఉంటుంది Poha. ఇక్కడ నేను ఏమంటారు కీరా దోసకాయ కూడా వేసాను. ఒక అరటి అంటే సగం కాయ వరకు కీరా దోసకాయ వేసానండి. మంచి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయొచ్చండి. ఇక్కడ చిటికెడు కారం టేస్ట్ కొరకు మాత్రమే, ఎక్కువగా వేయలేదు. ఇక్కడ ఇవన్నీ ఉడికిపోయినాక మనం సిమ్లో పెట్టుకుని ప్రాసెసింగ్ చేసినప్పుడు మనం ఇవన్నీ కూడా వేసేసాక మనం మూత పెట్టేసి బాగా కలుపుకొని ఇక్కడ మనకి బాగా టేస్టీగా ఉండాలంటే కనుక మనకి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు స్టీమ్లో వదిలేయాలండి. అప్పుడే కదా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగా మనకి ఒక్క 5 నిమిషాల పాటు మీరు సిమ్లో పెట్టేసి వదిలేసేయండి. చూసారా, ఇలా సిమ్లో పెట్టేశారంటే కనుక మంచిగా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరొక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇలాగా ఉల్లిపాయలు వేసుకుని ఓ ప్లేట్లోకి తీసుకున్నాక Poha ఉల్లిపాయలు ఇలాగా మనకి ఏదైనా మిక్చర్ కానీ లేదా సేవ్ కానీ మనకి సేవ్ అనేది దొరుకుతుంది. ఇలా పోహాలోకి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కీరా దోసకాయతో ఇలా అనేది డెకరేషన్ చేసుకున్నాను. ఉల్లిపాయ ఇవన్నీ కూడా పెట్టుకుని లెమన్ పెట్టుకున్నానండి. మీరు తినేటప్పుడు లెమన్ వేసుకున్నారంటే భలే పుల్ల పుల్లగా అక్కడక్కడ తలుగుతూ మంచి టేస్ట్తో అద్దరిపోయే టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమనేది కామెంట్లో చెప్పండి. Like, share.